ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
कार्रवाई की जाएगी। ఓం నమో వెంకటేశాయ.
మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்ட விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை
Political
Legal action will be taken. Tirumala ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ
దర్శన అన్న.
ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು
అన్న, ఈ సైడ్ రావాలన్నా.
ಸಾಮಾಜಿಕ
అన్నా అన్నా అన్నా
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
మేడం, సార్ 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 ఒక్క నిమిషం సార్, కొంచెం కొంచెం తీరా రే.
ప్రొడ్యూసర్ అండి.
అయిపోయింది. ప్రొడ్యూసర్ అని క్లియర్గా చెప్తా ఉంటా.
ఇవాళ అంటే యాక్చువల్లీ మేము
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆ, premante సినిమా ప్రమోషన్స్ కానీ నిన్న తిరుపతి వచ్చాము. సో తిరుపతి వస్తే ఖచ్చితంగా తిరుమల రావాలని అందరికీ ఉంటుంది. సో తిరుమల ఇవాళ మార్నింగ్ ఇప్పుడే దర్శనం బాగా జరిగింది. ఆ, ఆలయ కమిటీ అందరికీ, తర్వాత మాకు హెల్ప్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks. చాలా బాగా జరిగింది. Thank you so much అందరికి support.
Next projects.
Next ఒకటే premante ఇరవై ఒకటో తారీఖు రిలీజ్ కాబోతుంది. ఆ, అన్ని ఆ, తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఓవర్సీస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో ఆ, ఆ, స్వామి బ్లెస్సింగ్స్ ఎంత అవసరమో మీ మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే అవసరం. So thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు దాకా. ఇక మీ దగ్గర కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
Madam madam.
మా మూవీ premante రిలీజ్ అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ తిరుపతికి నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చాలా చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్ చెప్పుకొని మళ్ళీ మళ్ళీ మాకు మంచి జీవితాలు రావాలి. అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది, సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చానండి. Thank you.
New project.
Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి, దాంతో thank you అండి. నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి, అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.